ఆనంద భైరవి శరణ్య ఉన్న రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసి, అసలు నీకు దర్శన్కి ఉన్న సమస్య ఏంటి? నేను నిన్ను నమ్మాను శరణ్య, నువ్వు నాకు అబద్ధం చెప్పొద్దు అని చెప్పి చెప్తూ ఉంటుంది. దర్శన్ గురించి తప్పుగా లెటర్ రాసింది నువ్వు కాదు కదా అని ఆనంద శరణ్యను అడుగుతూ ఉంటుంది. ఇక శరణ్య దర్శన్ ఫోన్ చేసినప్పుడు నీకు ఎదురొచ్చేది మంగళహారతులు కాదు నా శవం అని చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు రూమ్ బయట నుంచి విశ్వనాథం, గీత, అనన్య, కాంచన టెన్షన్ పడుతూ ఉంటారు. ఆ లెటర్ రాసింది నువ్వు కాదు కదా అని ఆనంద గట్టిగా అరుస్తుంది. అత్తయ్య గారు నన్ను ఇబ్బంది పెట్టకండి, ఆ లెటర్ రాసింది నేనే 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 అని చెప్పి శరణ్య గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి శరణ్యను లాగిపెట్టి చెంపపై ఒక్కటిస్తుంది. నిన్ను ఎంత అడిగినా అబద్ధం ఎందుకు చెప్తున్నావు అని ఆనంద అంటూ ఉంటుంది. దయచేసి నేను చెప్పేది నిజం నమ్మండి, ఆ లెటర్ రాసింది నేనే, నన్ను పదే పదే అడిగి ఇబ్బంది పెట్టకండి, మీకు దండం పెడతాను అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.